Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సుందరాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ సంవత్సరం 2025లో చాలా వరకు కూడా ఈ యొక్క రిటైర్మెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం ఈ యొక్క ఆర్థిక శాఖ యొక్క గణాంకాలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. మొత్తం ఎంతమంది ఉన్నారు అని అనుకున్నట్లయితే ఇక్కడ 13,097 మంది రిటైర్మెంట్ అనేది ప్రకటించనున్నారు ఈ సంవత్సరం. ఇది సాక్షాత్తు ఎవరు చెప్పారండి? రాష్ట్ర ద్రవ్య జవాబుదారీ మనకి నిర్వహణ పత్రంలో మనకి ఆర్థిక శాఖ అనేది వెల్లడించడం అనేది జరిగింది. స్వయాన ఆర్థిక శాఖే వెల్లడించడం అనేది జరిగింది. మొత్తానికి ఈ సంవత్సరం అయితే 13,097 వరకు కూడా ఖాళీలు ఏర్పడనున్నాయి. ఓకే, అంతమంది ఈ యొక్క రిటైర్మెంట్స్ అనేవి ఉన్నాయి. అంటే మనం ఎంతవరకు ఏ ఏ పోస్టులు అనేవి మళ్ళీ రానున్న కాలంలో ఉన్నాయి అనేటువంటి వాటిని కూడా మనం చూసుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే forest beat officer, assistant forest beat officer, forest extension officer, మనకి ఇలా ఫారెస్ట్ రంగంలోను అదే విభాగంలోను, అదేవిధంగా ఇక పోలీస్ విభాగంలోను చాలా వరకు హోంశాఖ మంత్రిత్వ శాఖలోను, అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఇంకా గమనించుకున్నట్లయితే ఇక వైద్య ఆరోగ్య శాఖలో కూడా చాలా వరకు కూడా రిక్రూట్మెంట్స్ అనేవి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వైద్య ఆరోగ్య శాఖలో ఎక్కువగా అవుట్సోర్సింగ్ అని కాంట్రాక్ట్ బేసిస్ తీసుకుంటున్నారు. అయితే వైద్య ఆరోగ్య శాఖలో కూడా నాకు తెలిసి ఇక కొన్ని నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎగ్జామ్ పెట్టి తీసుకోవాల్సినటువంటి బాధ్యత అయితే మాత్రం ప్రభుత్వం మీద ఉంది. ఇది అందరూ కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2026కి కూడా 13,713 పోస్టులు, I mean అంతమంది రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారనమాట. కాబట్టి ఈ చూసుకున్నట్లయితే ఈ 2 సంవత్సరాలు, ఈ 1 or 2 ఇయర్స్లో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాలు, లేకపోతే ఆంధ్రప్రదేశ్కి అయితే ఎవరైతే ఏపీ స్టేట్ ఎగ్జామ్స్కి చదువుతున్నారో వారందరూ కూడా చదవాల్సిన అవసరం అయితే మాత్రం ఉంటుంది. ఈ 2 ఇయర్స్ కూడా కొద్దిగా చదవండి, 2 సంవత్సరాలు చాలు, మరి ఇంకా ఎక్కువ చదవని అవసరం లేదు. నేనైతే ఎందుకని అంటున్నానంటే మీ టైంని ఎక్కువగా వృధా చేసుకోకూడదు. ఎందుకంటే ఈ క్యాలెండర్ కూడా ఇంకా అరకొర క్యాలెండర్ అనేది ఇవ్వడం జరిగింది, అందులో కూడా అసలు అయితే లేదు. ఇంకోటి ఏంటంటే చాలా వరకు కూడా ఈ ఈ ప్రభుత్వం వాటి యొక్క పనితీరుపైన ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ నిరుద్యోగ సమస్య అనేది అలాగే ఉంది చాలా వరకు. ఇక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు. ఎందుకనంటే ఈ యొక్క ఒక క్యాలెండర్ ఒకటి ఇచ్చేసి తొలి గవర్నమెంట్ చేసినటువంటి తప్పులు మళ్ళీ గవర్నమెంట్ చేయకూడదు. ఒక క్యాలెండర్ అనేది ఇవ్వాలి, ఇచ్చేసి ఒక డేట్ అనేది ప్రకటించేసండి. కరెక్ట్ డేట్స్ ప్రకటించినట్లయితే ఎవరు కూడా మళ్ళీ రోడ్డు మీద రానివ్వకుండా మిగతా కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కానీ వీరందరూ కూడా చూసుకుంటారు. ఎటువంటి తప్పుదల లేకుండా యూపీఎస్సీ లెవెల్లో, అదేవిధంగా ఈ యొక్క ఎస్ఎస్సి, ఈ రైల్వే కూడా కాదు, ఎస్ఎస్సిలో లెవెల్లో కూడా ఏ విధంగానైతే వారు ఈ యొక్క క్యాలెండర్ ఇయర్ పెట్టుకొని ఐబీపీఎస్ వారు ఓకే, అలా ఏ విధంగా అయితే సంవత్సరానికి సంవత్సరానికి ఒక్కొక్క నోటిఫికేషన్ 1 or 2 notification తెచ్చుకుంటూ వెళ్తున్నారో యాజ్ పర్ షెడ్యూల్ వెళ్ళినట్లయితే ఈ 2 years మాత్రం మీరు ప్రిపేర్ అవ్వండి. షెడ్యూల్ లేకుండా ఉన్నట్లయినట్లయితే ఇక మీ ఇష్టమే. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే చాలా వరకు పోస్టులు అయితే ఖాళీగా ఉంటాయి. ఈ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే ఇంకా ఉంది మన మీద. కాబట్టి ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. గ్రూప్ 2 కూడా ఉంది నెక్స్ట్ నోటిఫికేషన్, అది కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ అయితేనే, ఇది కంప్లీట్ అవ్వంతే నెక్స్ట్ నోటిఫికేషన్కి వెళ్ళేటటువంటి అవకాశం అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఈ విషయాన్ని మీకు చాలాసార్లు వెల్లడించడం కూడా జరిగింది. ఇంకా ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా వరకు ఈ వేకెంట్స్ కూడా ఉన్నాయి. అది మనం ఈరోజు మనం గణాంకాల్లో కూడా మనం చెప్పాం. సో ఎక్కడా కూడా అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు కూడా డేలా పడకుండా ఈ యొక్క మీ ప్రిపరేషన్ని ఒక అడుగు ముందుకు వేస్తూ డైలీ రెగ్యులర్గా న్యూస్ పేపర్ రీడింగ్ అనేది మర్చిపోకుండా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఓకే, ఇందులో ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే ఈ సంవత్సరం గ్రూప్ 2కి మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా చాలామంది ఎపేర్ అవుతున్నారు కదా. ఈ ఎపేర్ అయినటువంటి అభ్యర్థులు కూడా మొన్న విడుదలైనటువంటి బడ్జెట్ అండ్ సర్వే కూడా కొద్దిగా టచ్ చేయండి, అది మర్చిపోవద్దు. ఇంకోటి, ఇందులో సర్వే అనేది ఆథెంటికేటెడ్ డేటాగా మీరు పరిగణించండి. అదేవిధంగా పార్లమెంటరీ సెషన్స్లో కొంతమంది రాష్ట్ర సభ్యులు, రాష్ట్ర పార్లమెంటరీ సభ్యులు ఎవరైతే ఉంటారో వీళ్ళు అడిగేటటువంటి కొన్ని క్వశ్చన్లు ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రివర్యులు ఇచ్చేటటువంటి సమాచారం ఆధారంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అటువంటి అంశాలని కూడా మీరు ఇండియన్ ఎకానమీలో కానీ తర్వాత ఈ ఏపీ ఎకానమీ కూడా మీరు ఆపాదించుకోవచ్చు. సో వీటినన్నింటినీ కూడా క్లుప్తంగా పరిశీలించి ఎగ్జామినేషన్కి వెళ్ళండి. నెక్స్ట్ ఇంకోటి, క్యాలెండర్ అయితే మాత్రం విడుదల చేయమని అందరం కూడా రిక్వెస్ట్ చేద్దాం. వస్తుందని చెప్పేసి ఒక మన వెయిట్ కూడా చేద్దాం. Thank you, thank you very much. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you, thank you very much.